ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పట్టభద్రుల కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ పిలుపునిచ్చారు. గురువారం జగ్గంపేట రాజమండ్రి రోడ్లో గల పరిణయ ఫంక్షన్ హాల్లో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ అధ్యక్షతన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్ల ఆత్మీయ సమావేశం జరిగింది. జగ్గంపేట నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు పెందుర్తి మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, జగ్గంపేట నియోజకవర్గం జనసేన, బీజేపీ ఇన్ఛార్జీలు తుమ్మలపల్లి రమేష్, దాట్ల కృష్ణ వర్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ నిబద్ధతకు మారుపేరుగా పార్టీకు విశేష సేవలు అందించిన విద్యావంతుడు, ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి రాజశేఖర్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు గ్రామ గ్రామాన ఓటర్లతో విస్తృత ప్రచారం కల్పించాలన్నారు.
ఏదైతే ఉమ్మడి మరి జిల్లాల నుంచి కూడా మనందరూ కూడా మన స్నేహితులందరికీ చెప్పి ఇవాళ ఐదు గెలుపుకి మన వంతు మరి కూటమి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
అంటేనే ఒక సంచలనం. ఎందుకంటే ఆయన ఏ మీటింగ్ పెట్టినా, ఏ ప్రోగ్రామ్ చేసినా అడ్వాన్స్గా ఉంటారు. మరి ఒక రెండు విషయాలు, అసలు నా చంద్రబాబు నాయుడు గారు కూటమి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి పురంధేశ్వరి గారు మరి ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా నా పేరు ప్రపోజల్ చేసినప్పుడు దానికి ముందుండి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను ఈ 34 నియోజకవర్గాల ఎమ్మెల్యేస్కి, ఇన్ఛార్జెస్కి పరిచయం చేసి దగ్గరుండి తీసుకెళ్ళి మరి ఈరోజు ఈ స్థానంలో మీ ముందు మాట్లాడుతున్నానంటే దానికి కారణం 34 నియోజకవర్గాల ఎమ్మెల్యేస్కి, పార్టీ అధ్యక్షులకి, ఇన్ఛార్జెస్కి, కూటమి నాయకులందరికీ కూడా వాళ్ళందరినీ ఒప్పించి మరి నన్ను ఈ స్థానంలో నిలబడడానికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్న గురువేరులు జ్యోతుల నెహ్రూ గారికి, మనకి ఈ ఎలక్షన్కి సంబంధించి జగ్గంపేట నియోజకవర్గానికి అబ్జర్వర్గా వచ్చిన పెద్దలు, మరి విశాఖపట్నం మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం స్టేట్ కార్పొరేషన్లో ఉన్నారు వారు గండి బాబ్జీ గారికి, సేవ వెంకటేశ్వరరావు గారికి మిత్రులు, అలాగే జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారికి, బీజేపీ వరుణ్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పేరు పేరున ఇతర పెద్దలందరికీ, వేదిక ముందున్న కూటమి నాయకులకి, అలాగే ఈరోజు నా గెలుపుకి మేము ఉంటామని మరి ఒక పిలుపుతో మీరందరూ ఇక్కడ సమావేశమైన గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా శిరస్సు వహించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
అన్ని నియోజకవర్గాలు సుమారుగా 34 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలోని కూడా 2, 2, 3 మీటింగ్లు పెట్టుకున్నాం. ఈ ఎలక్షన్ సన్నాహాల గురించి, సభ్యత్వ నమోదు, ఓటర్ల నమోదు గురించి, అలాగే ఎలా చేయాలి అనేది కూటమి నాయకులతో పెట్టుకున్నాం. కానీ ఈరోజు ఇన్ని వేల మందితో మరి గ్రాడ్యుయేట్స్తో మీ అందరిలోని సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఒక మరి చాలా గొప్ప విషయం. మరి ఇక్కడ మీ అందరినీ చూస్తుంటే నాకు పదవద్దు, కానీ ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఎక్కువ వచ్చేదానికి మీరు కృషి చేయాలి. దానికి ఇక్కడ ఏ విధమైన సహాయ సహకారాలు మేము అందిస్తాం, వారికి ఏ అడ్డంకులు లేకుండా మేము ప్రోత్సహించామని మరి ఆయన అడగటం, ఈ ప్రాంతం మీద ఆయనకి ఎంతో మరి పదవి కంటే ముఖ్యం ఈ ప్రాంతం అభివృద్ధి ముఖ్యమని మరి చెప్పిన గొప్ప వ్యక్తి మన నవీన్ గారు. ఇవన్నీ విషయాలు ఎందుకంటే ఆ రోజు నేను స్వయంగా ఉన్నాను అక్కడ. నేను పదవి గురించి మీ దగ్గరికి రాను, ఇవ్వచ్చు రావచ్చు, ప్రజల్లోంచి వస్తాను అవసరమైతే తప్ప ఏదైతే అవ్వచ్చు, నా ప్రాంతం అభివృద్ధి చెందాలని మరి గొప్ప సంకల్పంతో ఉన్న మన యువ నాయకులు మరి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేయాలి. అదేవిధంగా 2-3 విషయాలు చెప్పి ముగిస్తాం. ఎందుకంటే మనం చదువుకున్న చదువుకి మనకి కావాలి న్యాయం జరగాలి, ఉద్యోగం రావాలి. ఈ ప్రాంతంలో మనందరం కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి, బిలో యావరేజ్ ఫ్యామిలీస్ నుంచే ఉన్నాం మనందరం. మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మనల్ని చదివిస్తే సమయానికి ఉద్యోగం రాకపోతే మనందరం నిరుత్సాహపడతాం. ఉద్యోగ భద్రత అనేది చాలా అవసరం. మరి కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ఏర్పడినప్పుడు మన మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. నిరుద్యోగ యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామనేది కూడా మన మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ క్రమంలోనే 7 నెలల కాలంలో చూసుకున్నట్లయితే లక్షలాది కోట్లు పెట్టుబడులు.
సోదరిమణులు, సోదరులకి వాళ్ళ ప్రోత్సహించి ఇక్కడికి తీసుకొచ్చినటువంటి కూటమి కార్యకర్తలందరికీ, నాయకులకి, అలాగే సభాధ్యక్షుడు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నవీన్ గారు, ముఖ్యంగా నాకు అత్యంత ప్రియమిత్రుడు, చిరకాల మిత్రుడు, మన నియోజకవర్గానికి ఎన్నికల సందర్భంగా ఎన్నికల అబ్జర్వర్గా వచ్చినటువంటి గండి బాబ్జీ గారు, ఆయన మాజీ శాసనసభ్యుడు, అనుభవశాలైనటువంటి వ్యక్తి, అందుకోసమే ఆయన్ని ఇక్కడికి అబ్జర్వర్గా ఇవ్వడం జరిగింది. ఈ మధ్యన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆయిల్ గ్రోయర్ ఫెడరేషన్ చైర్మన్గా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఒక పదవిని బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. రైతులుగా మనందరికీ ఆ ఫెడరేషన్ చాలా అవసరం. మనకి ఎక్కువ ఆయిల్ ఫార్మ్స్ ఉన్నాయి. దాని మీద గుమ్మడికాయ దొరికినప్పుడు తద్దినం పెట్టాలంటారు. ఆ చైర్మన్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి, ఆయిల్ ఫార్మ్స్ ఎక్కువ మనకు ఉన్నాయి కాబట్టి, తెలంగాణకి మనకి వ్యత్యాసం ఉంది రేట్లోని, ఆ రేటుని సరిదిద్దే విధంగా తెలంగాణతో సమానంగా మనకు వచ్చేటటువంటి ప్రయత్నం చెయ్యాలి చైర్మన్ గారు అని చెప్పి మొట్టమొదటిగా నేను కోరుకుంటూ, అలాగే మనకి శాశ్వత అబ్జర్వర్ పరిశీలకుడు మిత్రుడు వెంకటేశ్వరరావు గారు, తూర్పుగోదావరి జిల్లా వాసి, వారికి సభా వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ, ప్రధానంగా కూటమి ఇన్ఛార్జీలు రమేష్ గారు, వర్మ గారు, వారిద్దరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గత ఎన్నికల్లో ఏ రకంగా అయితే సమిష్టిగా మనం అందరం కలిసి సమైక్య పోరాటం చేసి జగ్గంపేట నియోజకవర్గంలో తిరుగులేదు కూటమికి అని చెప్పి చాటి చెప్పినటువంటి విజయాన్ని అందించినటువంటి మనమందరం కూటమి కార్యకర్తలుగా ఈ ఎన్నికల్లో కూడా పనిచేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దీనికి ఉన్నటువంటి ఓట్ల యొక్క సంఖ్య మన నియోజకవర్గంలో 6,227 ఓట్లు ఉన్నాయి ప్రస్తుతం. ఇంకా ఈ నామినేషన్ల కార్యక్రమం ప్రక్రియ అయ్యేదాకా కూడా మనం ఓటర్లుగా జాయిన్ అవ్వచ్చు. టైం ఉంది, ఇంకా 3-4 ఈ రోజుతో అయిపోయిందా? పోలండి, ఈ ఓట్లు చాలు మనకి. మరి ఇక్కడ పోటీ చిన్నది అని ఏ ఎన్నికల్లోనే మనం భావించకూడదు. మనపై పోటీ చేసేటటువంటి అభ్యర్థి చిన్నవాడు అని ఎప్పుడూ లెక్కేసుకోకూడదు. పోటీ అన్న తర్వాత పోటీ.
గెలుపు అన్నదానికి కావలసినటువంటి అన్ని రకాల విధానాల్ని మనం పాటించి ఎన్నికల్లో మనం పోటీ చేయాలి, పని చేసుకోవాలి. ఆ విధంగా చేయాలనుకున్నప్పుడు పెద్దలందరూ అన్ని రకాలుగానే చెప్పారు. రెండే రెండు అంశాలు నేను చెప్పదలుచుకున్నా. ఈ ఎన్నిక అయిన తర్వాత రాజశేఖర్ తోటి ఏం చేయిస్తాం, ఈ ఎన్నికని ఏ రకంగా మనం నిర్వహించుకోవాలి. ఇక్కడ మొట్టమొదటి ఎన్నిక గెలవాలి అనుకుంటే.